హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో అయితే కంపల్సరీగా ఒక టూ థౌసండ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే the best combination all rounder అనేది ఒక ప్రొడక్ట్ ని మీ ముందుకు ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాము ఈ వీడియోలో. సో మనకు మేజర్ గా మిరప పంటలో ఈ టైంలో ఈ చలికి, ఆ తర్వాత ఈ నవంబర్ డిసెంబర్ లో ఎక్కువగా మన మిరప పంట మీద దాడి చేసేది నల్ల తామర పురుగు, దానితో పాటు ఎర్రనల్లి. ఈ రెండు మేజర్ సమస్యలు మనకి మిరప పంటలో వస్తున్నటువంటి ఏదైతే కాపు సెట్టింగ్ ని ప్రాపర్ గా కాపు సెట్ కాకుండా మన దిగుబడిని తగ్గించే ప్రయత్నం చేస్తా ఉంటాయి. పూతలో ఈ నల్లి చేరిపోయి రసాన్ని పీల్చుకోవడం వలన అది దాదాపు అలాగే ఆకు కింది భాగంలో చేరిపోయి ఏదైతే ఉందో ఆకును గీకేయడం వలన ఈ ఫ్లవర్ రాలిపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి తోడు ఈ ఎర్రనల్లి ఉధృతి పెరిగిపోవడం వల్ల మనకి కొనలు మాడిపోవడం అనేది జరుగుతూ ఉంటది. ఈ కండిషన్స్ అనేటివి మనకి నవంబర్ నుంచి దాదాపు పంట కాల వ్యవధి అయిపోయేంత వరకు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము. సో దానికి ఎలక్ట్రో సీజ్మైట్లు కొట్టాము, గ్రాసియా హనాబీలు కొట్టాము, కంట్రోల్ చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా కొట్టామంటే ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. బట్ ఈ టైంలో నేను ఒక ప్రొడక్ట్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాను, అది ట్రాజెంటా. ఈ ట్రాజెంటా వచ్చేసి ఏమేం పనిచేస్తుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ ట్రాజెంటా వచ్చేసి మీ మిరప పంటలో ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఉధృతి ఉందో ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ తగ్గిస్తా ఉంది. మీ పూతలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు ముప్పై నల్ల తామర ఉందనుకోండి, ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక నాలుగు ఐదుకు వచ్చేస్తా ఉంటది, దాదాపు ఒక ఎయిటీ పర్సెంటేజ్ డిక్రీజ్ చేస్తూ ఉంటది. అలాగే ఎర్రనల్లి ఏదైతే ఉందో హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతా ఉంటది. ఎర్రనల్లి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతా ఉంటది. అలాగే పూతలో ఉన్నటువంటి black thrips seventy to eighty percentage compulsory కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి, ఆ ఉధృతిని తగ్గిస్తా ఉంటది. దీనితో పాటు మీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు, దానితో పాటు ఈ ఏదైతే ఉందో ఈ రబ్బర్ పురుగులు కానీ, ఇప్పుడు మనకి మేజర్ గా ఈ పురుగులు కాయతొలుచు పురుగు మేజర్ ఎఫెక్ట్ చూపిస్తా ఉంటది. ఈ పురుగులన్నింటినీ కంట్రోల్లో పెడతా ఉంటది. పూతలో ఉన్న నల్ల తామర పురుగుని కంట్రోల్ పెడతా ఉంటది. దాంతో పాటు ఎర్రనల్లిని హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తా ఉంటది. అలాగే కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు ఏదైనా ఉన్నా కంట్రోల్ పెడతా ఉంటది. చాలా చక్కటి గ్రోత్ వస్తా ఉంటది. అలాగే వచ్చినటువంటి గ్రోత్ మీద ఎక్సలెంట్ పూత వస్తా ఉంటది. ఆ పూత కాస్త కాపు సెట్టింగ్ ఇమ్మీడియట్ గా మారిపోతా ఉంటది. ఇది స్ప్రే చేసిన తర్వాత వచ్చిన పూతను మీరు గమనించండి, వారం తర్వాత ఖచ్చితంగా సూదిలాగా కాపు సెట్ అవుతా ఉంటది. ఇది ఆల్రెడీ నేను రైతులకు శాంపిల్ ఇచ్చాను. రేపు నేను కోడుమూరు వెళ్తా ఉన్నాను. కంపల్సరీగా కోడుమూరులో ఆ రైతు స్ప్రే చేసినటువంటి ఫీల్డ్ లో వెళ్ళి ఆ వీడియో తీసి మీకు చూపిస్తాను కంపల్సరీగా. సో ఇదండి వీడియో. Thank you.